నమస్తే, SR7TV news కి స్వాగతం.
శ్రీకృష్ణుని జన్మాష్టమి సందర్భంగా కీసర మండలంలోని చీర్యాల గ్రామంలో జన్మాష్టమి కార్యక్రమాలు యాదవ కుల పెద్దలు, మహిళలు, గ్రామ పెద్దల సమక్షంలో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు కోలా సత్యనారాయణ యాదవ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోలా కృష్ణ యాదవ్, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు కోలా బాలరాజ్ యాదవ్, కోల నాగులు యాదవ్, కోల మహంకాళి యాదవ్, కోల మల్లేష్ యాదవ్, పూల కృష్ణ యాదవ్, కోల శ్రీశైలం యాదవ్, కోల విజయ్ కుమార్, కోల నరసింహ యాదవ్, నరేష్ యాదవ్, సాయి యాదవ్, వెంకటేష్ యాదవ్, శ్రీకాంత్ యాదవ్, వేణు యాదవ్, నారాయణ యాదవ్, లక్ష్మీనారాయణ మహిళలు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అరే కొబ్బరికాయ కొట్టి రాయి ఉందా చూడు. ఆ గుళ్ళ వెనకాల చూడు. ఇంకా కొబ్బరికాయ కొట్టే. అరే బండి బండి బండి.
మహాదేవతానుగ్రహయోగ్యత అత్యధిష్టంగుళం ఓం శ్రీమన్మహా.